చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ పెయింటింగ్ అయితే తీసుకొచ్చాము. దాంట్లో అయితే బ్లాక్ పెయింట్ గ్లాస్లో పోసాము. మళ్ళీ టిన్నర్ కొంచెం వేసి కలబెట్టేస్తున్నాం. టిన్నర్ అయితే దాంట్లో వేసేస్తున్నాం. మొత్తం కొంచెం లోపల ఉంటుంది కదండి ఆయిల్, దాంట్లో వేసేస్తున్నాం టిన్నర్ వేసి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడ్ ఆక్సైడ్ కొట్టేస్తున్నాం మొత్తం. ఇది కొట్టేసినాక తర్వాత కలర్ బ్లాక్ పెయింట్ వేస్తాం. బ్లాక్ పెయింటింగ్ అయితే పూసేస్తున్నామండి. ఈ విధంగా రెడీ అయిపోతుంది. మళ్ళీ కొత్తది కొనాలంటే మళ్ళీ డబ్బులు పెట్టాలి కదండి, ఎందుకు అనవసరంగా ఈ విధంగా చేసేసుకుంటే అయిపోతుంది. కొత్త దాని లెక్కన మళ్ళీ రెడీ అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. కలర్ మొత్తం వేసేస్తే అయిపోతుంది. బాయ్ అండి.